మాజీ ఎమ్మెల్యే వర్మ కార్యాలయం నందు మాట్లాడుతూ పిఠాపురం మహారాజా గారు పిఠాపురం నియోజకవర్గంలో చదువుకునే పిల్లల కోసం గ్రామాల నుండి పిఠాపురం టౌన్కి వచ్చి చదువుకునే విద్యార్థుల కోసం ఐదు వందల పదకొండు ఎకరాల భూమి శ్రీ సంస్థానం పేరిట దారాదత్తం చేశారు. రెండు వేల పదమూడు వరకు కూడా సుమారుగా ఆరు లక్షలు ఆక్షన్ రసీదులు చూపించి ఈ భూములు ఆక్షన్ లేకుండా ఇచ్చేశారు. రెండు వేల పదిహేనులో ఇది నా దృష్టికి వచ్చింది. నన్ను కూడా మిగతా రాజకీయ నాయకులలాగా ప్రలోభాలు పెట్టడానికి చూశారు. నేను ఆ భూమిని పరిశీలిస్తే రెండు పంటలు సస్యశ్యామలంగా పండుతాయని అన్నారు. నేను వెంటనే శ్రీ సంస్థానం భూములకు పోలీస్ బందోబస్తు పెట్టి పబ్లిక్ వేలంపాట పెట్టడం జరిగింది. సుమారుగా యాభై ఐదు లక్షల రూపాయలు ఐదు వందల పదకొండు ఎకరాలకు గాను ఆక్షన్లో డబ్బులు రావడం జరిగింది. ఆ డబ్బులను నియోజకవర్గంలో విద్యార్థులు చదువుల నిమిత్తం దూరపు గ్రామాల నుండి టౌన్లో చదువుల నిమిత్తం వచ్చే విద్యార్థులకు టిఫిన్ భోజన సదుపాయం కలిగించే విధంగా ఉపయోగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండేపేటి సూర్యప్రకాష్, పిల్లి చిన్న సోము సత్యనారాయణ, నాము దొరబాబు, సూరవరపు సుబ్బారావు మరియు కొరుప్రోలు శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం మహారాజా గారు ఏదైతే పిల్లల చదువుల గురించి పిఠాపురం నియోజకవర్గంలో మరి పిఠాపురం హెడ్ క్వార్టర్ వచ్చి చదువుకునే విద్యార్థుల గురించి ఐదు వందల పద పదకొండు ఎకరాలు శ్రీ సంస్థానం పేరిట మరి దారాదత్తం చేయడం జరిగింది. రెండు వేల పదమూడు వరకు శ్రీ సంస్థానం ఎప్పుడు కూడా ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలకి ఐదు లక్షల రూపాయలకి ఆక్షన్ రసీదులు చూపించి ఈ భూమిని ఆక్షన్ లేకుండా దారాదత్తం చేసేవారు. అది రెండు వేల పదిహేనులో నా దృష్టిలోకి వచ్చినప్పుడు నన్ను కూడా మిగిలిన రాజకీయ నాయకుల్లాగే ప్రలోభ పెడదామని చూసినప్పుడు మేము ఆ భూమిని పరిశీలిస్తే అన్నీ కూడా రెండు పంటలు సస్యశ్యామలంగా పండే భూములు పరిశీలించి అప్పుడు ఆక్షన్ పెట్టాం. ఆక్షన్ పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉంటే అప్పుడు దరిదర నూట యాభై మంది పోలీసులు, ముగ్గురు డిఎస్పీలు, పది మంది సిఐలు, ఇరవై మంది ఎస్సీలతో బందోబస్తు పెట్టి ఆక్షన్ చేస్తే యాభై మూడు లక్షల చిల్లర అమౌంట్, యాభై వేలు అటు ఇట్లు యాభై మూడు లక్షల రూపాయలకి ఐదు వందల పదకొండు ఎకరాలకి ఆక్షన్లో డబ్బులు రావడం జరిగింది. ఆ డబ్బుల్ని మేము అప్పుడు విద్యార్థులు చదువుల గురించి, అదేవిధంగా మధ్యాహ్నం చదువుకునే విద్యార్థులకి టిఫిన్లు, అదేవిధంగా మధ్యాహ్నం భోజనాలు వాళ్ళే మెనూ పెట్టుకునే విధంగా చక్కగా మేము ముందుకు నడపడం జరిగింది. తదుపరి వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ భ్రష్టు పట్టించారు. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఆక్షన్ పోస్ట్ పోన్ చేయడంతో మాకు అనుమానాలు వస్తున్నాయి. అంటే ఇది కూడా పాత పద్ధతిలో అధికారులు ఏమైనా తీసుకెళ్తున్నారేమో అని. కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా అవినీతికి తావులేదు, అటువంటి జరిగితే ఊరుకునేది కూడా లేదు. అందువల్ల ఏంటంటే ఇది వరకు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో యాభై మూడు లక్షల రూపాయలకి వెళ్ళిందో అదేవిధంగా ఓపెన్ ఆక్షన్ పెట్టండి. అక్కడ రింగ్ అవ్వడం కానీ నలుగురు కలిసి పాడాలంటే రెండోసారి ఆక్షన్ పెట్టండి. అక్కడ రైతులు ఆక్షన్ పెట్టని లేదంటే పోలీస్ బందోబస్తు పెట్టి ఆక్షన్ పెట్టండి. ఎకరానికి నలభై వేలు శిస్తు వస్తూ ఉంది. రైతు కూడా బాగుపడాలి కాబట్టి ఆ యాభై మూడు లక్షలకి ఏదైతే వెళ్ళిందో దానికి ఎప్పుడో ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం కాబట్టి కనీసం ఎనభై తొమ్మిది తొంభై లక్షలు ఈరోజు మరి ఆక్షన్లో వచ్చే పరిస్థితి. కాబట్టి అధికారులు కూడా పర్ఫెక్ట్గా, నిజాయితీగా, నిబద్ధతతో ఆక్షన్ నిర్వహించి సంస్థానాన్ని నిలబెట్టవలసిన బాధ్యత అధికారులు ఉంది. అప్పుడే రాజాగారు ఏదైతే ఆశయంతో శ్రీ సంస్థానానికి ఐదు వందల పదకొండు ఎకరాలు ఇచ్చారో దాని యొక్క ఆశయం, దాని యొక్క ఎంతో ప్రేమతో ఇచ్చిన ఆయన యొక్క ఆత్మ కూడా శాంతిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే శ్రీ సంస్థానం భూములు పబ్లిక్ ఆక్షన్ పెట్టాలి. మంచి ఆక్షన్ రేట్ వచ్చే వరకు, రాకపోతే రెండోసారి ఆక్షన్ పెట్టండి. ఆ విధంగా అధికారులు మరి యాక్షన్ తీసుకోవాలని ఎండోమెంట్ అధికారులు, జిల్లా డీసీ గారు అందరూ కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము గమనిస్తూనే ఉన్నాం దీన్ని, మేమందరం కూడా. ఎంచేతంటే ఇది పిఠాపురం నియోజకవర్గ ఆస్తి, పిల్లల ఆస్తి. ఈ ఆస్తిని కాపాడవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.